దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, రెండు చేతులెత్తి యేసయ్యను నిండు హృదయముతో, మరి నిండు మనస్సుతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెబుదామండి. అందరం అందరం స్తోత్రం, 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 స్తోత్రం. కృప, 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 కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక. నిత్య శివునుడి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకే స్తోత్రమయ్యా, నీకే మహిమ కలుగునుగాక, నీకే ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకే స్తుతియు మహిమా, ఆయనకే స్తుతియు మహిమా, కృతజ్ఞతాస్తుతులు చెల్లును నీకే, కృతజ్ఞతాస్తుతులు చెల్లును నీకే. ఆయనకే స్తుతియు మహిమా, ఆయనకే స్తుతియు మహిమా, కృతజ్ఞతాస్తుతులు చెల్లును నీకే, కృతజ్ఞతాస్తుతులు చెల్లును నీకే. యెహోవా దయాళుడు, ఆయన కృపా నిరంతరం. యేసయ్యా దయాళుడు. యెహోవా నా దుర్గము నా గానము, యెహోవా నా దుర్గము నా గానము, ఆయనే నాకు రక్షణాధారం, ఆయనే నాకు రక్షణాధారం. రెండు చేతులెత్తి స్తుతి పాత్రుడు స్తోత్రారుడైన యేసయ్యకు నిండు హృదయముతో ప్రభు మన అను అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి ఈరోజు కావలసిన కృపను ప్రభు ప్రసాదించి మనందరినీ బ్రతికించున్నట్లుగా, కాపాడున్నట్లుగా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మనకు కృపాక్షేమము కలుగునట్లుగా ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేయబోతున్న వారిని బట్టి మరి నిండు హృదయంతో ప్రభుకు స్తోత్రాలు చెబుతూ వ్యాపారాల్లో అధిక లాభాలతో నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఉద్యోగాలు చేస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు ప్రమోషన్లతో దీవించునుగాక. ఉద్యోగాలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు కనికరించి కృప చూపి మంచి ఉద్యోగాలు, మంచి కంపెనీలో, ప్రైవేట్లో, అలాగే గవర్నమెంట్ విషయంలో కూడా, ఆ ఉద్యోగాల విషయంలో కూడా నా ప్రభు మరి కొందరు ఎగ్జామ్ రాసి ఉన్నారు, మరి జాబ్స్ విషయంలో కూడా వారి విషయంలో కూడా దేవుడు మరి కృప చూపి కనికరించి అద్భుతాలు చేయనట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారి నా ప్రభు ముట్టులాగున మరి ముట్టునుగాక. అనారోగ్యంగా ఉంటున్న వారిని శరీరంలో ప్రతి బలహీనతలను నా ప్రభు రుగ్మతను తొలగించునుగాక. అలాగే సంతానలేమితో పిల్లలు లేకుండా మరి అనేక నిందలు భరిస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు కనికరించి గర్భఫలాలతో ఆశీర్వదించున్నట్లుగా, అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములు నా ప్రభు ఈరోజే మరి చక్కటి సంబంధాలు తీసుకుని వచ్చు వచ్చులాగున నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఇల్లు లేని వారు కూడా సొంత గృహాలు, వాహనాలు లేని వారు కూడా మంచి వాహనాలు, ఖరీదైన వాహనాలు నా ప్రభు అనుగ్రహించునుగాక. మీరందరూ తలగా పైవారిగా ఉండునట్లుగా నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. కృపా క్షేమము క్షేమము శుభము కలుగునుగాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, ప్రజలను బట్టి, జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక సేవను బట్టి, అలాగే christmas దినాల్లో ఉన్నాం. మరి ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న కూటాలను బట్టి, క్రైస్తవ మరి christmas మరి కూటాలను బట్టి, మీటింగ్స్ని బట్టి మరి ఎలాంటి మరి ఇబ్బంది పడకుండా అనేకులు మరి అనే జనాంగము, అలాగే నామకార్థ క్రైస్తవులు, పండగ క్రైస్తవులు కూడా మారునట్లుగా, మరి christmas లో అనేకులు మరి రక్షింపబడినట్లుగా, రూపాంతరం చెందినట్లుగా, పరివర్తన చెందినట్లుగా, మన దేశాన్ని దేవుడు రక్షించి కాపాడినట్లుగా, ప్రతి భయాలు, ఉగ్రవాదం, తీవ్రవాదం నుండి నా ప్రభు రక్షించి కాపాడుని మన దేశాన్ని, భారతదేశాన్ని మరి స్వర్గసీమలా మార్చి సస్యశ్యామలంగా ఉండునట్లుగా, శాంతి సమాధానము నెమ్మది నిమ్మలంగా ఉండునట్లుగా, అలాగే సంస్థలన్నిటిని దేవుడు ఆశీర్వదించి సంఘ కాపరులను, సేవకులను, సేవకురాండ్రను, పిల్లలను, కుటుంబాలను, అలాగే కొన్ని ప్రాంతాల్లో మరి హాస్పిటల్ పరిచర్య జరుగుతూ ఉంది, అనేకులు దీవెనకరంగా ఉంటున్నాయి. అలాంటి అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, క్రైస్తవారు ఈ సంస్థలను బట్టి దేవుడు కాచి కాపాడినట్లుగా, అలాగే Yesayya కృపా పరిచర్యను బట్టి దేవుడు మమ్మలను ప్రేమించిన ఈ యొక్క మన అప్పగించిన సంఘాన్ని బట్టి, అలాగే చూస్తున్న సబ్స్క్రైబర్స్ను బట్టి, Yesayya krupa Paricharyalu, షైన్ ఫర్ షైన్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ని బట్టి, అలాగే సహకరిస్తున్న వారిని బట్టి, అలాగే ఇంకా అనేక అవసరతలు ఉన్నాయి, అవసరతలను కూడా ప్రభు తీర్చున్నట్లుగా త్రియేక దేవునికి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
స్తుతి ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునగాక. ఆమేన్. అందరి వందనాలమ్మా, అయ్యా వందనాలు. Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని దీవించునుగాక. అమ్మ అందరూ బాగున్నారు కదా? దేవుడు మరి నమ్మదగిన వాడు, ఆయన పూర్ణాంగీకారమునకు యోగ్యమైన ఆయన వాక్యం. సరే మరి ఈ ఉదయకాల సమయంలో christmas, ప్రతిరోజు christmas సందేశాలనే అంశం కదండి. స్క్రీన్ మీకు తమ్నేల్లో కనబడుతూ ఉంటుంది, తమ్నేల్లో తమ్నేల్లో మీకు కనబడుతూ ఉంటుంది. మరి నిన్నటి రోజేమో జ్ఞానుల christmas కదా, మరి ఈరోజు కూడా ఒక christmas సందేశాన్ని మనము వినబోతున్నాం. శ్రద్ధగా ఆలకించండి ప్రియులారా. మరి ఈ మాటలన్నీ కూడా హృదయం అట్టడుగుల నుండి వస్తున్నాయి. మరి యథార్థమైన మరి ఏ మరి మత్సాడాగు మరి ఎలాంటి యథార్థంగా అంతే యథార్థముగా మరి అపోస్తుల ఉపదేశాలు మీరు ఆలకిస్తూ మరి ముందుకు సాగిపోతూ బలకరమైన మేతతో మీరు మరి పోషింపబడుతూ బలంగా ఉండాలని మా యొక్క ఆకాంక్ష. సరేని, మరి వాక్యంలోనికి వెళ్ళిపోదాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి చదువుతానండి. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి నుండి నేను చదువుతాను. ఆ దినముల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయాలని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ అయ్యెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోని గోత్రములోని పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని Bethlehem అనబడిన దావీదు ఊరికి వెళ్ళాను. ఆరో వచనం. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినం నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. ప్రియులార, మరి ఈ విషయం మనం ఎన్నోసార్లు విన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ప్రజాసంఖ్య తెలుసు కదా, జనాభా లెక్కల్లోకి చేర్చబడటానికి మరి ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు, కురేనియు కాలములో సిరియా దేశమునకు అధిపతిగా ఉన్నప్పుడు మొదటి ప్రజాసంఖ్య అంటే అప్పట్లోనే అకౌంట్స్ ఉన్నాయి కదా, అప్పట్లోనే రికార్డు రికార్డు ఈ మధ్యలోనే కొన్ని చూస్తూ ఉంటే వింటూ ఉంటే మరి యేసు యేసయ్య జన్మదినాన్ని గురించి కూడా పక్క ఆధారాలతో చెబుతూ ఉన్నారు మరి కదా. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే రాయబడింది అక్కడ కదా, అక్కడ పుట్టినరోజులు రాయబడ్డాయి, అన్ని గోత్రాలు కోల అన్ని ఏ టు జెడ్ అనేది రికార్డులు అక్కడ ఉంది. సరే, ఈ రోజున అంశం ఏంటంటే మరి నజరేతు నుండి Bethlehem కి వెళ్ళిపోయారు కదా. దావీదు పట్టణమైన దావీదు ఊరైనా ఎక్కడ పోయారు? Bethlehem అనబడిన ఊరికి వెళ్ళిపోయారు. వారు అక్కడున్నప్పుడు ఆమె ప్రసవ వేదనలు, మరియమ్మ ప్రసవ వేదనలు అంటే ప్రసవ దినములు నిండా వేదన మరి తల్లులకు కదా, అది అంటే దేవుడిది పెట్టిన ధర్మం. ఇక్కడ ఆమె ప్రసవ వేద ప్రసవ దినములు నిండినప్పుడు ఇక్కడ విషయం గమనించండి. ఆ రోజుల్లో మరి అందరూ వారి వారి గ్రా బ్రతుకు తెరువు కొరకు పోయిన వారు ఉన్నారు కదండి. మరి అందరూ Bethlehem కి వచ్చేసారు కదండి. అందరూ Bethlehem కి వచ్చేసరికి సందడి సందడిగా సందడి సందడిగా. ఈ రోజుల్లో మరి హైదరాబాద్లో పరిచయం చేస్తున్నాం కదండి, హైదరాబాద్ అవుట్స్కట్లో ఇలాంటి మరి సాయంకాలం కానీ పగలు కానీ వెళ్తే సాయంకాలం పగలు ఉదయం వెళ్తే వెళ్ళిన సికింద్రాబాద్ హైదరాబాద్ ఈ ప్రాంతంలో చూస్తే అంత పండగ వాతావరణం, christmas హడావిడి కనబడుతూ ఉంటుంది. మరి అట్లాగే ఆ రోజుల్లో మరి ప్రజాసంఖ్య రాయించుకోవటానికి ఆయా ప్రాంతంలో వచ్చారు. Bethlehem లో సందడి అంతా సందడి సందడిగా జనాభా ఎక్కువ వచ్చేసారు కదా, జనాభా లెక్కలు ఉన్నాయి కాబట్టి అందరు ఆయా ప్రాంతాలు దూర ప్రాంతాలకు వెళ్ళిన వారు మరి ఆయా ప్రాంతాలకి ఆయా అంటే అందరూ తిరిగి వచ్చేసారు అనమాట. తిరుగు ప్రయాణం చేసేసారు. ఊరికి వచ్చేసరికి అక్కడ Bethlehem లో స్థలం లేదు. మరి తల్లిగారు పునీత మరియమ్మ గారు ప్రసవించి మరి యేసుబాబుని ఎక్కడ సత్రం లేదు కదా, సత్రాల్లో సో అందరూ అందరూ జనాలు ఉన్నారు, స్థలం లేదు. మరి ఎక్కడ స్థలం దొరికింది వారికి? మరి స్థలం లేదు, ఎక్కడ పెట్టి ఎక్కడ మరి మరి కనిన ఆ మరి ఆ బాబుని ఎక్కడ పెట్టాలి? ఎక్కడ చోటు లేనందున ఏం చేశారండి? ఏం చేశారు? పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఇక్కడ అంశం ఏంటంటే, సరే అక్కడ పరిస్థితి అది. ఈ రోజుల్లో christmas జరుపుకుంటున్నాం మన విషయంలో, మరి ఆ రోజుల్లో ఆ రోజుల్లో స్థలం లేదు. మరి ఈ రోజుల్లో ఈ christmas జరుపుకుంటున్న మన విషయంలో పైన స్టారు అలంకరణలో ఇంటికి, మందిరాలకి కదా, అలాగే మన ఒంటికి కూడా అలంకరణలు కొందరు కదా, ఇవన్నీ ఉంటున్నాయి. కానీ మరి యేసయ్యకు చోటు ఉందా హృదయంలో? ఏంటండి, యేసయ్యకు చోటు ఉందా? అక్కడ చోటు లేని కారణంగా అక్కడ పెట్టారు.
అక్కడ పెట్టారు పశువుల తొట్టిలో. ఆ పశువుల పాక మరి ఎవరిదో, పుణ్యాత్ములు మహానుభావులు, కనీసం మరి అదైనా మరి ఆ చోటైనా దొరికింది యేసుబాబుకి. కొన్ని మాటలు మనం చూద్దామండి. రెవల్యూషన్ ప్రకటన మూడు ఎనిమిది నేను చదువుతాను గబగబ కొన్ని మాటలు christmas సందర్భంగా. మూడు ఎనిమిదిలో ఏముందంటే, రెవల్యూషన్ మూడు ఎనిమిది చివరిలో ఉంటుంది. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును క్షమించాలి. ఇదిగో తలుపు యొద్ద నుండి నేను తట్టుచున్నాను, ఎవడైతే నా స్వరం విని తలుపు తీయునో. Praise the lord, హల్లెలూయా. చెప్పండి, దేవుడు అంట తలుపు తలుపు యొద్ద ఉండి తలుపు యొద్ద ఉండి నేను తట్టుచున్నాను. ఇరవైలో ఉంటుంది, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును, నా స్వరం విని తలుపు తీసిన యెడల ఎవడైతే నన్ను చేర్చుకుంటాడో నేను అతనితో సహవాసము చేస్తాను. మరి అక్కడ చోటు లేని కారణంగా అందరు బిజీ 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 ఉన్నారు. మరి ఇంకో చోట కూడా ఉంటుందండి, లూకా సువార్తలో తొమ్మిది యాభై ఎనిమిదిలో నేను చదువుతాను. తొమ్మిది యాభై ఎనిమిదిలో తొమ్మిది యాభై ఎనిమిది అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకైనా స్థలము లేదని అతనితో చెప్పాను. అందరికీ స్థలం ఉంది, అన్నిటికీ స్థలం ఉంది. ఏమండి ఈ రోజులో మరి అన్నిటికీ అన్నిటికీ సమయం దొరుకుతుంది ప్రజలకి, అన్నిటికీ అన్నీ చేసుకోవడానికి సమయం దొరుకుతుంది. కానీ ప్రభు విషయం కాడికి వచ్చేసరికి సమయం దొరకట్లేదు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, మనుషులకు ఈ రోజులో చూస్తే ఒక పెద్ద ఆయన మూడు కోట్లు అంట ఇంటికి, ఎంత? మూడు కోట్లు. మరి అయ్యగారు మన ఏసయ్యకి అప్పట్లో స్థలమే లేదు కదా, స్థలం లేదు. సరే, తప్పు కాదు, మూడు కోట్లు కాదు ముప్పై కోట్లు పెట్టుకొని ఉండే ఉండిపోండి, తప్పేమి కాదు. కానీ నీ హృదయంలో చోటు ఉందా? చోటుందా? హృదయంలో చోటుందా? చోటిచ్చిన వ్యక్తిని మనము చూద్దాం. ఇదే లూకా సువార్త ఏడు ముప్పై ఆరులో ఏడు ముప్పై ఆరు ఏడు ముప్పై ఆరులో పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయనను అడిగాను. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా చాలు. ఒక పరిసయ్యుడు పరి పరిసయ్యుడు ఒక పరిసయ్యుడు ఇంటి తలుపులు తీశాడు. హల్లెలూయా. మరి హృదయం అనే నీ తలుపులను ప్రభు కొరకు తీసి ఉంచావా? christmas అంటే happy happy Christmas, merry merry Christmas, happy happy అది కాదు. నీ హృదయము తెరవబడిందా? నీ హృదయము తీసావా ప్రభు కొరకి? ప్రభు నీ హృదయములో నివసించాలి. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా అండి? ఆయన వచ్చాడు. christmas అంటే ఏసయ్య పుట్టుకే, కానీ పుట్టుక కంటే పుట్టుకనే పదం కంటే ఇంకా గొప్ప మాట ఏంటి, విలువైన మాట ఏంటంటే solid word, he has come. ఆయన వచ్చాడు. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు ఆయన లోకానికి వచ్చాడు. అయితే నీ హృదయంలో ఉన్నాడా? నీ ఇంటిలో ఉన్నాడా నా ప్రభు? ఆయన కొరకు నీ ఇంటి ద్వారాలు, తలుపులు, నీ హృదయమైన తలుపులు తీసుంచావా? హడావిడి హడావిడి చేస్తూ పండగలు పబ్బాలంటూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మన ప్రభు ఎక్కడున్నాడు? ఉన్నాడా? ఉన్నాడా? స్థలము లేదంటున్నాడు. స్థలము లేనందున ఏమండి మనం బిజీలో పడిపోయి ఏసైను మర్చిపోతే ఎలా? christmas ఎవరిది? ఎవరి పుట్టుక? ఏసయ్య పుట్టుక కదా. మరి ఏసయ్య బర్త్డే, ఏసయ్య ఏసయ్య కదా మెయిన్ సెంటర్ సెంటర్. ఆయననే మర్చిపోయి క్రిస్మస్లు జరుపుకుంటే మరి అవి దీవెనకరంగా ఉంటాయా? ఆయనను కలిగి ఉండి హృదయమైన ద్వారము పరిసయ్యుడు ఏ మాదిరిగా అయితే ఇంటి ద్వారాలు తెరిచాడు. అయ్యా రండి అయ్యని మీ హృదయాన్ని తెరవండి, పిలవండి ఆయన్ని, మీ ఇంటికి పిలవండి, ఆయనతో christmas జరుపుకోండి. christmas అంటేనే ఆయన లేకుండా christmas చేసుకోలేదు. ఆయన లేకుండా ఎన్నో christmas కూడా జరుగుతున్నాయి. ఆయన లేకుండా గొడవలు, కొత్త బట్టలు కొనిపెట్టలేదని గొడవలు, ఆయన లేడు. మీ కాడ స్తోమత ఉంటేనే ఉన్ కొనండి, షాపింగ్కి వెళ్ళండి. లేదంటే మీ పిల్లలు కొనిపెట్టండి. మీకు ఉన్నాయి ఉన్నాయి కదండి, గత ఉన్నాయి కదా, ఉన్న కొత్త బట్టలతో మీ ఇంట్లో ఉన్న కొత్త బట్టలు వాటితోనే సర్దుకొని చక్కగా క్రిస్మస్లు జరుపుకోండి. Praise the Lord, hallelujah. గొడవలు పడకూడదు, తగాదలకు పోకూడదు, చిరుబూరం అనకూడదు, చిటపణం అనకూడదు. సావధానంగా సమాధానంగా యేసయ్యకు చోటిచ్చి, హృదయంలో చోటిచ్చి, ఇంట్లో చోటిచ్చి christmas జరుపుకుందాం. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండునగాక. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. ప్రార్థన అండి. పరిశుద్ధుడ మహోన్నతుడ తండ్రి, అయ్యా ప్రభా, మరి చోటు లేనందున అయ్యా ఎక్కడ పెట్టాలని అమ్మ మరి యోసేపు మరి వారు ఎంతో మరి ఆరాటపడ్డారు, కానీ ఎక్కడ చోటు లేదు. అందరూ బిజీ బిజీగా వారి వారి పనులలో ఉండిపోయారు. స్థలము లేనందున ప్రభు ఇదిగో తండ్రి ఆ పశువుల తొట్టిలో పరుండబెట్టారు. పరిశుద్ధులు మరి అయా మా హృదయంలో, మా గృహాల్లో, మా ఇళ్ళల్లో ప్రభు ఇదిగో తండ్రి మీకు చోటిచ్చినట్లుగా కృప చూపండి. మీకు చోటిచ్చి మేము christmas జరుపుకున్నట్లు ప్రభు ఇదిగో ఆత్మీయంగా దైవికంగా ఈ christmas ప్రభా మహిమకరంగా జరిగినట్లు సహాయం చేయమని యేసు నామమున వాక్యం వింటున్న ప్రియులను అందరిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైనుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.